ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో వశిష్ఠ విశ్వామిత్ర వ్యాస వాల్మీకి శుకాదిభ్యః. ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సంప్రదాయ కర్తృభ్యో వంశ ఋషిభ్యో మహద్భ్యో నమో గురుభ్యః. ఓం శ్రీరామో రామభద్రశ్చ రామచంద్రశ్చ శాశ్వతః రాజీవలోచన శ్రీమాన్ రాజేంద్రో రఘుపుంగవః. శ్రీ యోగ వాశిష్ఠము నిర్వాణ ప్రకరణము పూర్వార్ధము. అయితే అనాత్మ అయినటువంటి సత్యము కానటువంటి అస్థిరమైన ఈ యొక్క శరీరాన్నే ఆత్మ, ఇది సత్యము అని భావిస్తాడు. అలా నమ్మి దానిని రక్షించడం కోసం మరి ఎలాగంటే ప్రవృత్తమై అంటే అటువైపు వ్యాకులత్వాన్ని పొందుతాడు. మరి అనేక రకాలైనటువంటి దేహాలను ఉపాధులను వదిలివేస్తూ ఉంటాడు, కొత్త కొత్త దేహాలను తీసుకుంటూ ఉంటాడు. ఈ విధంగా వచ్చిపోయేటువంటి ఉపాధుల చేత ప్రవృత్తమయ్యే ఉంటాడు. ఆ అహంకారమే మాయాపురుషుడు. అయితే అదే మిథ్యాపురుషుడు. అసత్తయే అయినప్పటికీ కూడా మాయ చేత లేకనే అది వ్యర్థంగా పుట్టుకొస్తుంది. దాని ద్వారానే వాడు భవనాలు నిర్మించాడు, ఆకాశాన్ని దాచాలి రక్షించాలి అని కూపాలు నిర్మించాడు, కుండలు పెట్టాడు, ఘటాలు నిర్మించాడు, నాలుగు రకాలైన శాలాలు ఉపయోగించాడు, గృహాలు పెట్టాడు. ఈ విధంగా రకరకాలైనటువంటి దేహాలను నిర్మించాడు. నిర్మించిన వచ్చినటువంటి ప్రతి దేహాన్ని కూడా రక్షించాలి అని చూశాడు. ఆ విధంగా అంటే తన యొక్క లేదు వచ్చినటువంటి ప్రతి ఒక్క ఉపాధిని కూడా రక్షించాలి. విచ్ఛిన్నమైనటువంటి ఆ యొక్క శరీరము అనబడే ఆకాశాన్ని అబద్ధము చేత కల్పించబడినటువంటి మిథ్యా జ్ఞానము చేత ఆ జ్ఞానము చేత వాడు ఏం చేశాడు? ఇది సత్యము అని నమ్మాడు. నమ్మి దానినే రక్షించాలి అని చేసేటువంటిది ఏదైతే ఉన్నదో అదే కదా అహంకారము. ఆ అహంకారము దానిని రక్షించాలి అని ప్రయత్నం చేస్తూనే ఉంటుంది. కాబట్టి అహంకారస్య తస్యాస్య నామాని మాని రాఘవ శృణుయైర్జ గదాకార విభ్రమైర్మోహయత్యసౌ. ఓ రాఘవ, ఏ ఏ క్రియల యొక్క ఉపాధికాలైనటువంటి ఈ జగత్తు యొక్క ఆకారాల యొక్క విభ్రమముల చేతనే ఈ అహంకారము ఆత్మను మోహితం చేస్తూ ఉన్నదో వాటి యొక్క పేర్లను గురించి తెలియజేస్తాను విను. ఎలాగంటే జీవుడు అంటుంది, బుద్ధి అంటాము, మనస్సు అంటాము, చిత్తము అంటాము, మాయా అంటాము, ప్రకృతి అంటాము, సంకల్పము అంటాము, కల్పన అంటాము, కాలము అంటాము, కళ అంటాము మొదలైనటువంటి ప్రసిద్ధమైనటువంటి పేర్ల చేత, ఇంకా ఇతరములైనటువంటి అంటే కోరిక చేత కల్పించుకున్నటువంటి పేర్ల చేత కూడా అనేకత్వాన్ని పొందింది. అంటే ఒక్కొక్క ఉపాధికి ఒక్కొక్క క్రియతో చేస్తూ అనేక రకాలైనటువంటి అనేకత్వాన్ని పొంది వేల కొలది రూపాలను ధరించి తన చేత కల్పితమైనటువంటి పదార్థాల చేతనే అది విజృంభిస్తూ ఉంటుంది. ఈ విధంగా భూతాకాశే తతే శూన్యే జగన్నిర్భిత్తి నిశ్చితం సుఖదుఖాన్యను భవన్మిథ్యైవ పురుషః స్థితః. పూర్ణమైనటువంటిదే కదా బ్రహ్మస్వరూపము. పూర్ణ బ్రహ్మమునందు ఈ అహంకారము అనేటువంటి మిథ్యాపురుషుడు ఈ భూతాకాశము యొక్క కల్పనను గావించుకొని ఆ శూన్య విస్తృతమైన ఆకాశమునందు, మరి ఆ విస్తృతమైన ఆకాశములో ఖాళీలో గోడలు ఉంటాయా? ఉండవు. లేకపోయినప్పటికీ కూడా అక్కడ అంటే ఆకాశములో భిత్యాదులు అంటే శూన్యంలో గోడలు ఉండవు కదా. అలాగనే ఆకాశములో వాయువని, అగ్ని, మరి జలమని, పృథ్వని మొదలైనటువంటి భూతాలతో కూడుకొని ఈ జగత్తు యొక్క రచనను నిశ్చయించాడు. ఏ విధంగా ఈ పృథ్వీ అందు అనేక ఔషధులు జనించి శరీరాలు అయినవి అని చెబుతూ ఈ విధంగా ఇటువంటి రచననే నిశ్చయించాడు. అనేక విధాలైనటువంటి సుఖాలను దుఃఖాలను కూడా పొందుతూ ఉన్నాడు. కాబట్టి ఓ రామా, ఈ మిథ్యాపురుషుడు అంటే ఈ లేకనే కల్పించబడినటువంటి ఈ మనుజుడు ఈ ఘటాకాశాదులయందు అంటే కుండలో ఉన్నటువంటి ఆకాశములు ఆత్మశంక చేత ఆ ఆకాశాదులను రక్షిస్తూ కుండలో ఉన్నటువంటి ఆకాశాన్ని రక్షించాలి అని బాధపడినట్లుగానే కష్టపడినట్లుగానే దానిని ఎందుకు అంటే ఈ కుండలో ఉన్నటువంటి అంటే ఈ శరీరంలో ఉన్నటువంటిదే సత్యము, ఈ శరీరమే సత్యము అనుకుంటున్నట్లుగానే ఈ ఆకాశము అనబడేటువంటి శరీరాన్ని రక్షించాలని కుండలో పెట్టినటువంటి ఆకాశాన్ని రక్షించడం అనేటువంటిది లేనిది. అయినా కూడా కుండ పగిలిపోయిందా? అసలు అక్కడ ఆకాశం అనేటువంటిది ఉన్నది. కుండ పగిలిపోతే సర్వమునందు సంలీనమై ఉన్నది, పరివ్యాప్తమై ఉన్నది. అటువంటి ఆకాశాన్ని ఎవరైనా రక్షించాలి అనుకుంటారా? కుండని సత్యమని భావిస్తారా? అలాగే దేహాన్ని సత్యము అని భావించినప్పుడు అది ఏ విధంగా అంటే మిథ్యాకల్పన చేత అంటే అజ్ఞానము చేత నిండిపోయి ఆ యొక్క శరీరాదులను రక్షించాలి అని అనేక కష్టాలను అనుభవిస్తూ ఉన్నట్లుగా, అంటే కల్పించబడినటువంటి ఏ మిథ్యాపురుషుడైతే ఉన్నాడో వాడిలాగా నీవైతే అలాగా అనుభవించవద్దు. ఆకాశము కంటే కూడా విస్తృతమై ఉన్నది, ఇంకా శుద్ధమై ఉన్నది, సూక్ష్మమై ఉన్నది, అంతేకాదు శివమై ఉన్నది, అంటే కళ్యాణకారకమై ఉన్నది, శుభమై ఉన్నటువంటి ఆత్మ యొక్క గ్రహణము ఏదైతే ఉన్నదో ఆ గ్రహణము కానీ రక్షణము కానీ ఏ విధంగా ఎవని చేత చేయబడగలుగుతుంది? ఎందుకు అంటే ఆకాశము కంటే కూడా ఆకాశము ఎంత విస్తృతము అంటే చెప్పగలమా? లేదు. ఎక్కడ చూసినా పంచభూతాలు సర్వవ్యాపకంగా కూడా ఆకాశమే ఉన్నది. ఆ ఆకాశములో అంతకంటే కూడా ఇంకా విస్తృతమై ఉన్నది. ఇంకా ఎలా ఉన్నది? స్వచ్ఛమై శుద్ధమై ఉన్నది. పోనీ సూక్ష్మము అంటే అది పరమాణువు కంటే కూడా ఇంకా సూక్ష్మమైనటువంటిది. సర్వవ్యాపకమైన దానికి అది సూక్ష్మత్వంతోనే ఉంటుంది. ఎందుకు? వ్యక్తము కానటువంటిది వ్యక్తమయ్యే ప్రతి దానికి ఆధారమైనటువంటిది కాబట్టి అది కళ్యాణకారకమై అయ్యున్నది. శుభకరమై అయ్యున్న ఆ ఆత్మను గురించి స్వీకరించడం కానీ, వదిలిపెట్టడం కానీ, దాన్ని రక్షణ చేయడం కానీ ఎక్కడైనా ఎవరి చేతనైనా చేయబడగలుగుతుందా? కాదు కదా అని చెబుతూ హృదయాకాశమాత్రస్య శరీరాక్షయ సంక్షయే వ్యర్థం భూతాని శోచంతి నష్ట ఆత్మేతి శంఖయ. అంటే హృదయాకాశమాత్రమైనటువంటి శరీరాన్ని, హృదయాకాశమాత్రము శరీరం ఎటువంటిది అంటే హృదయంలో ఉన్నటువంటి ఆకాశము మాత్రమే అయి ఉన్నది ఈ శరీరము. ఆ నివాస స్థానాన్ని నశింపజేయగా ఆత్మ మాత్రమే కదా శేషించి ఉంటుంది. తను శంక చేత జనులు వ్యర్థంగా దుఃఖిస్తూ ఉన్నారు. అంటే శరీరము అనేటువంటి అనుమానం చేతనే ఈ జనులు వ్యర్థంగా బాధపడుతూ ఉన్నారు. ఘటాదిషు ప్రణష్టేషు యదాకాశద్యఖండితం తదా దేహేషు నష్టేషు దేహి నిత్యామలేపకః. ఘటాదులు నశించినప్పటికీ కూడా, అంటే కుండలు పగిలిపోయినప్పటికీ కూడా ఆకాశము అనేటువంటిది అఖండితంగానే ఉంటుంది. కుండలో ఉన్న ఆకాశం నశిస్తుందా? కుండ పగిలిపోతే కుండలో ఆకాశం నశిస్తుందా? కుండలో ఉన్న ఖాళీని చూడగలం, కుండ పగిలిపోతే అక్కడ ఏ ఖాళీని చూడలేము. ఎందుకు? మనం ఉన్నది ఖాళీలోనే ఉన్నాం. కానీ మనం ఉన్నది ఖాళీ అనేటువంటి జ్ఞప్తి లేనే లేదు. ఆ విధంగానే అంటే కుండలు నశించిపోయినప్పటికీ కూడా ఆకాశము అనేటువంటిది ఖండించబడిందా? ఒక పెద్ద మహాకాశము నుండి ఒక ముక్కని తుంపుకొచ్చి కుండలో పెట్టామా? కాదు కదా. ఖాళీ అనేటువంటిదే ఆకాశం. ఆ ఆకాశము అనేటువంటిది ఈ కుండ నశించిపోతే ఆకాశము అనేది ఎప్పటికీ కూడా అఖండంగానే ఉంటుంది. దేహాలు నశించిపోయినప్పటికీ కూడా దేహి ఆత్మ అనేటువంటిది సత్యమై దేనికి అంటక అవినాశి అయి ఎప్పటికీ కూడా నశించనిది అయి ఉంటుంది. ఎలాగంటే శరీరము అనేటువంటి గృహాన్ని నశింపక, శరీరము అనేటువంటి గృహం నశించిందా, ఇక అక్కడ హృదయము అనే ఆకాశం మాత్రమే అయిన ఆత్మ నశించింది అని తలస్తాం. కుండ పగిలిపోతే కుండలో ఆకాశం నశించిందని భావించినట్లుగానే ఈ శరీరము అనేటువంటిది నశించిందా, శరీరాంతర్గతంగా ఉన్నటువంటి ఆత్మ నశించింది అని తలంచి జీవులు వ్యర్థంగా దుఃఖిస్తూ ఉన్నారు. నేను పోతున్నాను, నేను పోతున్నాను అని. అంటే తాను కాని పదార్థాన్ని తాను అనుకుంటూ ఉన్నాడు, తానైన పదార్థాన్ని గుర్తించలేకుండా పోతూ ఉన్నాడు అని చెబుతూ, ఘటాదులు కుండలు గనక నశించినయా అందులో ఉన్నటువంటి ఆకాశాలు నశిస్తాయా? నశించవు. కుండ పగిలిపోతే కుండలో ఆకాశం పగిలిపోతుందా? లేదు. అలాగే శరీరాలు నశించినప్పటికీ కూడా శరీరాంతర్గతంగా ఉన్న ఏ ఆత్మ అయితే ఉన్నదో అది నశించకుండానే ఉంటుంది. అలా నిస్తబ్దమై ఉంటుంది, దేనికి అంటకుండా నిర్లిప్తమై ప్రకాశమానంగా వెలయుచూనే ఉంటుంది అని చెబుతూ, శుద్ధ చిన్మాత్ర ఆత్మాయామాకాశాదప్యణోరయ నోరణు స్వానుభూత్యంశ మాత్రం హి ఖవద్రామ ననశ్యతి. ఆత్మయందు అంటే ఓ రామ, ఎలాగంటే శుద్ధ చిన్మాత్రమై ఉంటుంది, ఆకాశము కంటే కూడా సూక్ష్మమై ఉంటుంది, స్వానుభవం మాత్రమే అయి ఉంటుంది. అది ఎలా ఉంటుంది పరమాత్మ తత్వము అంటే ఆకాశము ఎలా నశించకుండా ఉంటుందో అలాగుననే సర్వవ్యాపకమై ఉన్నటువంటి ఆ పరమాత్మ వస్తువు శుద్ధ చిన్మాత్రమై ఉంటుంది. ఆకాశము కంటే కూడా ఇంకా ఖాళీని చూస్తూ ఉన్నాం, దానికంటే కూడా సూక్ష్మమైన దానిని చూడగలుగుతామా? లేదు, అంతకంటే కూడా సూక్ష్మమై ఉంటుంది. పోనీ అది ఎలా తెలియబడుతుంది అంటే స్వానుభవం మాత్రమే అయి ఉంటుంది. దానిని ఎవడు జ్ఞానము చేత అనుసరిస్తాడో ఆ యొక్క అనుసంధానానికి మాత్రమే అది అనుభవ రూపంలో అనుభవ సిద్ధిని పొందించినప్పుడు మాత్రమే తెలుస్తుంది, కానీ మిగతా విధంగా తెలియనే తెలియదు. అంటే స్వానుభవ సిద్ధమే అయినటువంటి ఆ ఏ ఆత్మ అయితే ఉన్నదో అది ఆకాశములాగానే ఎప్పటికీ నశించకుండానే ఉంటుంది. నజాయతే నమ్రియతే క్వచిత్ కించిత్ కదాచన జగద్వివర్త రూపేణ కేవలం బ్రహ్మ జృంభతే. ఆత్మ ఎప్పుడూ కూడా ఎక్కడా కూడా ఉత్పన్నము కాలేదు, కాదు, రాదు. ఎందుకు? అది ఎప్పుడూ ఉండేటువంటిదే కాబట్టి. అంటే నశింపదు. జగత్తు యొక్క వివర్త రూపము చేత మాత్రమే కేవలము అది ఏ ఆత్మ లేక బ్రహ్మము మాత్రమే విజృంభిస్తూ ఉన్నది. ఆత్మ ఎప్పుడూ కూడా ఎక్కడా కూడా ఉత్పన్నము కాదు, నశించను నశించదు. అది ఉత్పన్నము అవడానికి పరిచ్ఛిన్నమైనది కాదు, అది నశించడానికి ఉత్పన్నమైతే కదా నశించడానికి. కాబట్టి అక్కడ ఆత్మ అనేటువంటిది సర్వవ్యాపకమైనది, ఏకరసమాత్రమైనది, అచలమైనది, పరిపూర్ణమైనది. కాబట్టి దానికి ఉత్పన్న వినాశాలు లేవు. జగత్తు యొక్క వివర్త మాత్రము చేతనే ఈ జగత్తు అంటే జాయతే లీయతే ఇది జగత్తు, చచ్చి పుట్టేటువంటి ఏ యొక్క ఉపాధుల యొక్క ఈ విషయమైతే ఉన్నదో అది ఏ జగత్తు. అయితే ఈ జగత్తులో అనేకాలు ఉత్పన్నమవుతున్నాయి, ఉత్పన్నమై అయినవి కొంతకాలానికి వినాశమవుతూ ఉన్నవి. అప్పుడు అనేక మార్పులు, ఉత్పన్నమైనది అంటేనే మార్పులు కలిగి ఉంటుంది. ఆ విధంగా అంటే అంకురము మొలకై, మొలక చెట్టై, చెట్టు వృక్షమై, ఫలాలు పూలు ఈ విధంగా వచ్చి కాలగతిలో ఎండిపోయి నశించినట్లుగానే జలమున్న చోట స్థలముండి, స్థలమున్న చోట జలముండి, అంటే జలము ఇంకిపోయి స్థలముగా మారి మార్పు చెందినట్లుగానే ఈ విధంగా ఉత్పన్నమైన ప్రతి ఒక్క వస్తువుకి కూడా మార్పు నశింపు అనేది ఉంటుంది. ఆ విధంగా అంటే వచ్చిపోయేటువంటి ఈ వచ్చిపోయేటువంటిది స్థిరముగానిదే కదా. ఆ అస్థిరమైనటువంటిది మాత్రమే అది ఎక్కడ నుండి ఊనుకున్నది అంటే పరబ్రహ్మము నుండే వచ్చినది. అసలు వచ్చిందా అంటే రాలా, భ్రమ చేత మాత్రమే మనకు జగత్తు కనబడుతూ ఉన్నది. ఎందుకు అంటే ఉన్నది పరబ్రహ్మమే, జగత్తు లేనిది. లేని దానిని లేనిదిగా చూసి అనుభవించినప్పుడు మాత్రమే స్వానుభవ రూపంలో పరబ్రహ్మము అనేటువంటిది అనుభవ స్థితిని పొందగలుగుతాం. ఆ విధంగా జగత్తు యొక్క వివర్త రూపమునని కేవలము అంటే జగత్తు రూపంలో కనబడేదేంటి? బ్రహ్మమే. అంతేకాని ఆత్మ లేక బ్రహ్మమే విజృంభిస్తుంది. దాన్ని మనం అజ్ఞానముతో ఉన్నప్పుడు జగత్తు అంటున్నాం, జ్ఞానముతో నిండినప్పుడు బ్రహ్మమే అంటున్నాం. బ్రహ్మము ఉంటే జగత్తు లేదు, జగత్తును చూసినవాడు బ్రహ్మాన్ని గాంచలేడు అని చెబుతూ అంటే ఓ రామచంద్ర, శుద్ధమై ఉన్నది, చిన్మాత్రమే అయి ఉన్నది, ఆకాశము కంటే కూడా మిగుల సూక్ష్మమై ఉన్నది. అది ఎలా కనబడుతుంది, ఎలా అర్థమవుతుంది అంటే ఎవరి వారికి స్వానుభవం మాత్రమే అయి ఉంటుంది. అలా ఉన్న ఆ ఆత్మ ఆకాశములాగానే, అంటే కుండలు పగిలిపోయినా కూడా ఆకాశము నశించనట్లుగానే, కుండలో ఉన్న ఆకాశము నశించనట్లుగానే, కుండలో ఉన్న ఖాళీ నశించనట్లుగానే, ఎన్నడూ కూడా శరీరాలు నశించిపోయినప్పటికీ కూడా ఈ ఆత్మ అనేటువంటిది ఎప్పటికీ కూడా నశించకుండానే ఉంటుంది. వాస్తవానికి విచారించి చూస్తే ఏదైనా ఎక్కడైనా ఒకంతైనా ఎప్పుడూ కూడా పుట్టనే లేదు, చావనూ లేదు. మరి ఈ జగత్తు అనేటువంటి ఈ రూపంతో కనబడేటువంటిది ఏంటి అంటే అక్కడ జగత్తు అనేటువంటి పదార్థం లేదు, కేవలము ఉండేటువంటిది బ్రహ్మము మాత్రమే. అదే బ్రహ్మమే విజృంభిస్తూ ఉన్నది. అజ్ఞానంతో నిండినప్పుడు జగత్తుగానే చూస్తాడు. అది అస్థిరమైన దాన్ని స్థిరమని భావించేటువంటి మిథ్యాకల్పితమైనటువంటి భ్రమ. అదే జ్ఞానముతో నిండి ఉన్నప్పుడు వాడు బ్రహ్మముగానే చూస్తాడు అని చెబుతూ సత్యమేకం పరం శాంతమాది మధ్యాంతవర్జితం భావాభావ వినిర్ముక్తమితి మత్వా సుఖీ భవ. రామ, ఈ ఆత్మపదము సత్యమై ఏకమై శాంతమై ఆది కానీ మధ్యము కానీ అంతము కానీ లేనిది అయి భావమునందు అభావమునందు కూడా వినిర్ముక్తమై దీనిని భావించడానికి లేదు, భావన చేయకుండా ఉండడానికి లేదు. అటువంటి దాని చేత వదిలిపెట్టబడినది అయి ఉన్నది అని తెలుసుకొని నీవు నిజంగా కూడా సుఖవంతుడివి, శాంతుడివే అయ్యుండు అని చెబుతూ రామ, ఆత్మపదము అనేది ఆత్మ అనేటువంటి పదము సత్యమైనది, అదే శాశ్వతమైనది, అది ఏకపదము, ఏకమయ్యే ఉన్నది, సర్వము తానై ఉన్నది. దానికి ఇక్కడ ప్రారంభమని, ఇక్కడ కొనసాగుతున్నదని, ఇక్కడ అంతమవుతున్నది అని స్థితులు ఏదీ లేనిది. అంతేకాదు భావము అభావము అనేది వదిలిపెట్టినటువంటిది, భావాభావ ప్రస్తావన లేనటువంటిది అయ్యి ప్రకాశిస్తూ ఉన్నది అని నువ్వు తెలిసిందనుకో నీకు, అప్పుడు నీవు సుఖంగా ఉండగలుగుతావు అని చెబుతూ సర్వాపదాం నిలయమధ్రువమస్వతంత్ర మా సన్నపాతమ వివేకమనార్యమంఘం బోధహదహం కృతిపదం సకలం విముచ్య శేషే సుబద్ధ పదం ఉత్తమతం ప్రయాసి. ఓ రాఘవ, సమస్త ఆపదలకు కూడా అదే నిలయమై ఉన్నది. అంతేకాదు ధ్రువము కానిదే అయ్యున్నది, అది నిలుకడలేనిదే అయ్యున్నది. అంతేకాదు దాని యందు స్వేచ్ఛ అనేటువంటిది లేనిదే అయ్యున్నది. అంటే ఎల్లప్పుడూ కూడా అస్వాతంత్ర్యంతో కూడి ఉన్నదే అయి ఉంటుంది. వివేకానికి అది జ్ఞానానికి శత్రువే అయి ఉంటుంది. అది ఎల్లప్పుడూ కూడా నింద్యమై ఉంటుంది, అంటే వదిలిపెట్టదగినదియే అయి ఉంటుంది. ఆ జ్ఞానముతో నిండిపోయి ఉంటుంది. అలా ఉండి అభిమాన విషయాలు అయిన ఈ దేహేంద్రియాది రూపాలు ఏవైతే ఉన్నవో ఆ యొక్క సమస్త కళలతో కూడా కూడుకొని ఉన్నదే అయ్యి అహంకారము అనే ఆ ఉన్నటువంటి అహంకారాన్ని జ్ఞానము చేత వదిలివేయాలి. అలా వదిలివేయగా జ్ఞానము చేత ఈ సమస్త ఆపదలకు కూడా నిలయమై స్థిరము కానిదే స్వేచ్ఛ లేనిది అయి వివేకము అనేదానికి శత్రువై నింద్యమే అయినదే ఉండి అజ్ఞానముతో నిండిపోయి ఉన్నటువంటి ఈ అభిమాన విషయాలు ఏవైతే ఉన్నవో అవే దేహేంద్రియ రూపాలు. ఈ దేహేంద్రియ రూపాలు సమస్త కళలతో అన్నీ ఉన్నట్లుగానే కనబడి కూడుకొని ఉన్నదే అయినటువంటి ఈ అహంకారము ని వదిలిపెట్టడం సాధ్యము కాదా అంటే సాధ్యమే. జ్ఞానము చేత దానిని వదిలివేయాలి. ఆ వదిలివేస్తే ఇక మిగిలి ఉండేటువంటిదేంటి? ఆత్మపదమే కదా. ఆ ఆత్మపదమునందు దృఢంగా నీవు స్థితిని కలిగి ఉండు అని చెబుతూ, ఓ రామచంద్ర, సమస్త ఆపదలకు కూడా నిలయమై ఉన్నది, అస్థిరమై ఉన్నది, స్వేచ్ఛ స్వాతంత్రము లేనిదియే అయ్యున్నది, నరకము మొదలైనటువంటి పతనాలనే కలగజేస్తూ ఉంటుంది. వివేకము అనేటువంటి దానికి విరోధి అయి ఉంటుంది. అంతేకాదు నిందించదగినది నింద్యమైనదే అయి ఉంటుంది. అజ్ఞాన రూపము అయిన అహంకారమును ఈ దేహేంద్రియాది విషయాదుల యొక్క దృశ్యముతో కూడుకొని మొత్తము సంపూర్ణంగా కూడా వదలాలి అంటే జ్ఞానము చేత ఈ వీటినన్నింటినీ కూడా వదిలివేయాలి. అలా వదిలివేసి మిగిలినటువంటి చిన్మాత్ర అంటే ఏదైతే ఆపదలకు నిలయమైనది, స్థిరము కానిది, స్వతంత్రము లేనిది, నరకము అనేటువంటి పతనాన్ని కలిగించేటి, వివేకము అనేది నశింపజేసేది, నింద్యమైనటువంటిది అజ్ఞాన రూపమైన ఈ దేహేంద్రియాలు వచ్చిపోయేటువంటి దేహేంద్రియాలే ఉన్నటువంటి ఈ దేహాలకు మూలమైనటువంటి దృశ్యము, దృశ్యానికి మూలమైన దేహము, వీటన్నింటినీ కూడా ఎలా వదిలివేయాలి అంటే సంపూర్ణమైనటువంటి జ్ఞానము చేత వాటిని వదిలివేయాలి. అలా వదిలివేస్తే మిగిలి ఏముంటుంది అంటే చిన్మాత్ర ఆత్మపదమే ఉంటుంది. దాని యందు ఆ మిగిలి ఉన్న సర్వవ్యాపకమైన ఆరోపించుకున్నటువంటి అవస్థలు కలిగించే వస్తుతతిని మొత్తాన్ని కూడా ఆవలికి దూరంగా నెట్టివేసినప్పుడు ఇంకా మిగిలి ఉండేటువంటిది సర్వవ్యాపకమై ఏకరస మాత్రమై ఉన్నటువంటి ఏ పరమాత్మ చిన్మాత్ర ఆత్మతత్వమైతే ఉంటుందో దాని యందు నువ్వు దృఢమైన స్థితి కలిగి ఉన్నట్లయితే సర్వానికంటే కూడా ఉత్తమమైనటువంటి స్థానాన్ని పొందగలుగుతావు. మిథ్యా పురుష శబ్దాదేరర్థోత్ర స్ఫుటమీర్యతే యథైవాఖ్యాయికాయాశ తాత్పర్యం సామ్యవర్ణనాత్. అయితే మనం ఏ మిథ్యాపురుషుని యొక్క ఆఖ్యాయనము అనేటువంటి విషయాన్ని తెలియజేసుకున్నామో ఆ యొక్క అర్థాన్ని గురించి వర్ణించి తెలియజేసి, అంతేకాదు మిథ్యాపురుషుడు అనేటువంటి శబ్దాదుల యొక్క అర్థాన్ని కూడా స్పష్టంగా ఇక్కడ వివరించి తెలియజేస్తూ ఈ నిర్వాణ ప్రకరణమునందు మిథ్యాపురుషోపాఖ్యానము అనేటువంటి దానిని శ్రీ వశిష్ఠ గురుదేవులు ఇంకా ఈ విధంగా తెలియజేస్తూ ఉన్నారు. పరస్మద్బ్రాహ్మణః పూర్వం మనః ప్రథమ ముత్తితం మననాత్మకమాభోగి తత్సమేవ స్థితిం గతం. ఓ రామచంద్ర, సృష్టి ప్రారంభ కాలమునందు కూడా మనస్సు చేత మననాత్మకమై మననము చేస్తూ విశాలమైనటువంటి రచనకు అంటే సృష్టికి కారణమే అయినటువంటిదేంటి? మొట్టమొదట మనస్సే కదా. ఆ మనసే ప్రారంభమునందు పరమాత్మ నుండి ఉత్పన్నమయ్యింది. అంతకుమించి మరి మనసు ఉత్పన్నం కావడానికి మూలం ఇంకొకటి లేనే లేదు. అది మొట్టమొదట ప్రతిదాన్ని సృజించేటువంటి మనస్సే కదా. ఏ విధంగా అంటే మనసు ఉంటేనే జనన మరణాలు, మనసు నశిస్తే అది పరమాత్మ తత్వమే. అయితే ఈ మనసు ఎక్కడ పుట్టింది, దీనికి స్థానం ఏంటి అంటే అది పరమాత్మ స్థానము నుండే, పరమాత్మ నుండే ఉత్పన్నమైంది. ఆ ఉత్పన్నమైనటువంటి మనసు చేసేటువంటి సృష్టి కార్యమే ఈ జగత్తు. కాబట్టి ఈ పరమాత్మ నుండే మనసు ఉత్పన్నమైంది, అది ఆ పరమాత్మ యందే ఉంటూ ఉన్నది.
ఇతరులమైనటువంటి కల్పనలకు కారణమై నేటి వరకు కూడా అది ఉండే ఉన్నది అని చెబుతూ, అంతేకాదు రాఘవ, పుష్పకోశమునందు ఏముంటుంది అంటే సుగంధం ఉంటుంది. ఆ మంచి వాసన పుష్పమునందు ఇమిడి ఉన్నట్లుగానే, సముద్రమున మహాతరంగాలు ఉన్నట్లుగానే, సూర్యుని యందు కిరణ సమూహాలు ఉన్నట్లుగానే ఈ మనస్సు కూడా ఎక్కడ వర్తిస్తున్నది అంటే బ్రహ్మమునందే వర్తిస్తూ ఉన్నది అని చెబుతూ, తస్య దృశ్యాత్మతత్వస్య విస్మృత్యైవ గతం స్థితిం నాణ్యస్మాదగతం రామ జగద్రజ్జు భుజంగవత్. ఓ రామచంద్ర, అదృశ్యమైనటువంటి అంటే అది కంటికి గోచరము కానటువంటిది, దృశ్యమానమైనటువంటి వస్తువంతా అస్థిరమైనది, దృశ్యానికి గోచరము కానటువంటిది దృగ్గోచరము కానటువంటిదే కదా ఆత్మతత్వము. ఆ దృశ్యమానము కానటువంటి ఆత్మతత్వాన్ని మరచిపోయాడు. మరచిపోయి ఈ మనస్సు జగత్తు యొక్క కల్పనకు మూలమై స్థితి పొంది ఉన్నది. ఈ మనసు జగత్తును సృష్టించేదానికి మూలమై స్థితిని కలిగి ఉన్నది. ఇంకా కూడా ఎలాగంటే రజ్జు సర్పములాగానే ఇది మరి ఒక చోటి నుండి వచ్చినది కాదు. ఇప్పుడు పాము అనే భ్రాంతి ఎక్కడి నుండి వచ్చింది? రజ్జువు నుండే వచ్చింది. అది దీపము అనేటువంటి ప్రకాశము చేత చూసినప్పుడు పాములో ఉత్పన్నమైన భ్రమజనితమైనటువంటి మిథ్యా సర్పం లేకనే కల్పించుకున్న సర్పం త్రాటి యందు లీనమైనట్లుగానే అసలు ఈ సర్పం అనే భ్రాంతి రజ్జువే కదా కారణం. లేనటువంటి పాముని రజ్జువునందు చూసిన తాటినందు చూసినట్లుగానే మరి అట్లాగే ఈ యొక్క జగత్తు లేకనే విస్తరించి ఉన్నట్లుగా కనబడుతూ ఉన్నటువంటిది ఇది లేకుండా ఎక్కడికి పోతూ ఉన్నది అంటే దేని నుండి ఉత్పన్నమైనటువంటిదో తాటి నుండి మనం పామును చూసాం. ప్రకాశము చేత వెలుగు చేత మనం త్రాటిని త్రాటిగానే చూసినప్పుడు మరి అప్పటిదాకా చూసి వర్ణించుకున్న పాము ఏమైంది? లేదు, నశించిపోయింది. అదేవిధంగా ఇక్కడ జగత్తును చూస్తూ ఉన్నాం. దేని యందు? బ్రహ్మమునందు జగత్తును చూస్తూ ఉన్నాం. ఈ జగత్తు అనేటువంటిది జ్ఞానము ద్వారా చూసినప్పుడు జగత్తు అనేటువంటిది లేనిది, ఉండేటువంటిది బ్రహ్మమే ఉన్నది అనేటువంటి విషయంగానే ఇది ఎక్కడి నుండో వచ్చినది కాదు. రజ్జు సర్పంలాగానే తాటి యందు పామును చూసిన భ్రాంతిలాగానే ఈ బ్రహ్మమునందు జగత్తు అనేటువంటిది చూసినట్లుగానే వచ్చింది కానీ క్రొత్తది కాదు. కాబట్టి ఓ రాఘవ, ఎవడైతే సూర్యకిరణాల చేత అంటే రామ, అదృశ్యమైనటువంటి ఈ ఆత్మతత్వం యొక్క విస్మృతి చేతనే తన యొక్క తత్వాన్ని మరిచినప్పుడు, తన తత్వం ఏంటి? పరమాత్మ తత్వం. పరమాత్మ వస్తువును మరిచినప్పుడు పరమాత్మ కంటే భిన్నమైన ఈ దేహాదులని సత్యమని భావిస్తాడు. భావించినప్పుడు తన యొక్క తత్వం అనేటువంటిది మరుపు చెందినవాడే కదా. ఆ విస్మృతి చేతనే మనస్సు ఈ జగత్కల్పన అనేటువంటిది చేస్తూ ఉంటుంది. కాబట్టి ఇక్కడ రజ్జు సర్పంలాగానే తాటి యందు పామును చూసినట్లుగానే ఈ జగత్తు కూడా, అంటే ఈ మనస్సు కూడా మరి ఒక చోటు నుండి వచ్చింది కాదు. మనం కల్పించిన పాముని ఎందులో చూసాం? తాటిలోనే చూసాం. అది పాము కాదు అని దీపప్రకాశము చేత చూసినప్పుడు అక్కడ తాడే కనపడింది. అలాగే ఇక్కడ మనం జగత్తు అనేటువంటి మనసుని ఎక్కడ చూస్తూ ఉన్నాం? బ్రహ్మమునందే చూస్తూ ఉన్నాం. కానీ ఇది బ్రహ్మము అని తెలియడానికి జ్ఞానము అనేటువంటి ప్రకాశం కావాలి. అది ఉన్నప్పుడు జగత్తు అనేటువంటి ఈ మనసు లేనిది అవుతుంది. అది అక్కడి నుండో రాలా, బ్రహ్మము నుండే వచ్చింది. కాబట్టి అది ఏమై ఉన్నది? బ్రహ్మమే అయ్యున్నది అని చెబుతూ, కాబట్టి రాఘవ, ఎవడైతే సూర్యకిరణాలను సూర్యుని కంటే వేరుగా భావిస్తాడో వానికి అవి సూర్యుని కంటే ఇతరంగానే కనబడుతూ ఉంటాయి కదా. ఎలాగంటే ఇప్పుడు సూర్యకిరణాలు వస్తూ ఉన్నవి, అవి ఆ సూర్యకిరణాలు ప్రసరించేటప్పుడు సూర్యకిరణాలను చూసినప్పుడు సూర్యుడు కనపడ్డావు, సూర్యుణ్ణి చూసినప్పుడు కిరణాలు కనపడవు. ఎందుకు? ఈ కిరణాలకి సూర్యునికి ఏమాత్రము భేదం లేదు. సూర్యుడే సూర్యకిరణాలు, సూర్యకిరణాలే సూర్యుని నుండి వచ్చినవి. అప్పుడు వచ్చినటువంటి సూర్యకిరణాలు సూర్యుని కంటే వేరైనవా? కానే కాదు. కానీ సూర్యుని కంటే వేరుగా చూసినటువంటిది వాడికి సూర్యకిరణాలుగానే చూస్తాడు. అట్లాగే బ్రహ్మము నుండి ఉత్పన్నమైనటువంటి ఈ యొక్క మనసు కానీ జగత్తు కానీ బ్రహ్మము కంటే వేరు కాదు అని తెలియజేస్తూ, ఓం మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం మంగళం కోసలేంద్రాయ రామాయ రామభద్రాయ చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ జానకీ వల్లభాయ శ్రీరామచంద్రాయ మంగళం. ఓం తత్సత్.